హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అలానే తక్కువ క్లాత్తో బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను అనమాట. ఇంకా అయితే ఈరోజైతే తోటకూరతో పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా ఎట్లా పిల్లలకైతే హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా మా వారు కూడా ఆఫ్టర్నూన్ కాబట్టి ఆఫీస్కి వెళ్ళేది, ఇంకా నిదానంగా అయితే వంట చేయొచ్చులే అనుకున్నాను. ఆకుకూరలు తెచ్చినప్పుడు ఇలా ముందుగానే ఒలిచి పెట్టుకుంటే పని అనేది చాలా తొందరగా అయిపోతుందండి. ఏమైందంటే ఈరోజు మా వారు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి వస్తా వస్తా అయితే తోటకూరను అయితే తీసుకొచ్చారండి. ఇంకా ఎప్పటికప్పుడు తోటకూర అవన్నీ కూడా ఒలుచుకుంటేనే కర్రీ అనేది బాగుంటుంది కదా ఫ్రెష్గా అనేది. ఇంకా అప్పటికప్పుడు తీసుకొచ్చారనమాట. అవన్నీ కూడా ఒలుచుకుంటున్నాను. ఇంకా చెత్త అంతా కూడా చూడండి, అవన్నీ కూడా అక్కడే స్టవ్ దగ్గరే ఒలిచేసుకున్నాను అనమాట. అవంతా ఒలిచేసుకొని ఒక డబ్బాలో అయితే వేసేసుకున్నా. అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అక్కడంతా. అదంతా కూడా తోటకూర అంతా ఒక డబ్బాలో వేసుకున్నా కదా, అది నీట్గా అయితే వాష్ చేసేసాను అనమాట. టూ టైమ్స్ అలా వాష్ చేసేసుకొని చక్కగా అయితే సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. ఆకుకూరలు పప్పులో వేస్తే ఉడికిపోతాయి కానీ ఇలా కట్ చేసుకొని వేసుకుంటే పప్పులో మెత్తగా మెదుగుతాయి అనమాట. అందుకని చెప్పిన అయితే ఇలా సన్నగా కట్ చేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి అయితే వాష్ చేసేసుకుంటానండి, నీట్గా అయిపోతుంది అనమాట. ఇంక ఇదంతా కూడా పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇప్పటి వరకు అయితే తోటకూర క్లీనింగే చేశానండి. ఇంకా అదంతా కూడా పక్కకైతే పెట్టేసుకొని ఇంకా పప్పు అయితే కడిగేసుకొని దాంట్లో టమాటాలు ఆకుకూర అంతా మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆకుకూరనంతా కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఆకుకూర ఫ్రైలో అయితే కొంచెం మా ఇంట్లో మా పిల్లలు అయితే తినరండి. నేను అందుకని ఎక్కువ శాతం ఆకుకూరలు అయితే ఇలా పప్పులోకే వేస్తుంటాను అనమాట. ఇంకా పప్పు అయితే ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి ఇంకా ఆకుకూర అంతా కూడా వేసుకొని దాంట్లో ఒక ఉల్లిగడ్డ, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం చింతపండు వేసుకొని ముందే వాటర్ అయితే వేసేసుకున్నాం కదండి. ఇంకా స్టవ్ పైన పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టుకున్నాండి, చక్కగా ఉడికిపోయింది. ఇంకా అదంతా మెదిపేసుకొని అయితే ఇంకా పోపుకైతే రెడీ చేసుకుంటున్నా. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం శనగపప్పు, ఎల్లిపాయలు అయితే దంచి వేసుకుంటున్నాను. ఇంకా దంచి వేస్తే మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేయించేసుకుంటే తాలింపు అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా పప్పులో వేసుకొని కలిపేసుకుంటే చక్కటి ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఆకుకూర పప్పు. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మా వారైతే ఇంకా అల్లము, వెల్లుల్లి అవి టమాటాలు అవి కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అవన్నీ కూడా దేనికి దానికైతే డబ్బాలో పెట్టుకొని ఇంకా స్టోర్ చేసేసుకుంటానండి ఫ్రిడ్జ్లో. ఇంకా వెల్లిపాయలు అయితే ఇట్లా బయట గాలికి ఆరబెడుతున్నాను అనమాట. ఇంక ఇవైతే అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా మెల్లగా టైం ఉన్నప్పుడు చేయవచ్చునే అయితే పక్కకు పెట్టేసాను. ఇంకా టమాటాలు అన్నీ కూడా చూసేసుకొని ఇంకా వాటిలో ఏమైనా టేస్ట్ ఉంటే తీసేసి నీట్గా అయితే పై కూడా ప్యాక్ చేసేసి అయితే పక్కకైతే పెట్టేసుకున్నా అండి. ఇంక ఇంట్లో లంచ్ అంతా అయిపోయినాకైతే ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే మొన్న ఒక రోజు అయితే మ్యాచింగ్ సెంటర్కి వెళ్తే ఇలా ఒక పీస్ అయితే మిగిలిందంటండి టానుల్లో.
సెవెంటీ పాయింట్లే ఉందంటే ఇంక దేనికన్నా వస్తుంది అని చెప్పి తీసుకున్నా. నాకైతే సెవెంటీ పాయింట్లు అలా దాంతో అయితే నేనే బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటా కాబట్టి సరిపోతుందండి, అడ్జస్ట్ చేసి కుట్టేస్తా కాబట్టి ఆ క్లాత్ బాగుందని చెప్పి తీసుకొచ్చానమాట. ఇంకా దాన్ని అయితే ఇంకా కొలతల ప్రకారంగా అయితే ఇంకా కట్ చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గానే కట్ చేసేసుకొని కుట్టేసుకుంటానండి. నేనైతే ప్రిన్స్ కట్ అలానే పెట్టేసుకుంటాను అనమాట. చాలా ఈజీగానే అయిపోతుంది. మనం ఇంట్లోనే ఖాళీగా ఉండే బదులు ఇలాంటి మన బ్లౌజెస్ మనమే స్టిచ్ చేసుకోవడం, ఏమన్నా వర్క్ చేసుకోవడం అలాంటివి చేసుకుంటూ ఉంటే బాగుంటుందన్నమాట. మనకి మనం కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది. ఇంకా నేనైతే బ్లౌజ్ని అయితే ఇంక లైనింగ్ అంతా కూడా కట్ చేసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా గుర్తుగా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అని చెప్పేసి రాసేసుకొని ఇంకా అవన్నీ కూడా పక్కా పెట్టుకొని ఇంకా మిషన్ మీదకి అయితే వచ్చేసానండి. ఇంక ఇలా అంతా కూడా సెట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ వీడియోలో అయితే నేను బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకుంటానని మాత్రమే చూపిస్తానండి. నేనైతే ఇక రౌండ్ నెక్కే పెట్టుకున్నాను, ఈజీగా ఉంటుందని చెప్పేసి. నాకు అన్ని నెక్కుల కన్నా ఇలా రౌండ్ నెక్ అంటేనే ఇష్టం అనమాట. ఇంకా బ్యాక్కి చాలా సింపుల్గా ఉంటుంది, ఏ శారీకైనా కానీ చాలా నీట్గా ఉంటుంది అనమాట. అందుకని నేను రౌండ్ నెక్కే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఇంకా రౌండ్ నెక్కే పెట్టేసుకున్నాను కాబట్టి అంతా కూడా కట్ చేసేసుకొని నీట్గా అయితే కుట్టుకుంటున్నాను అనమాట. రౌండ్ నెక్కే పెట్టుకున్నా కాబట్టి ఇంకా నెక్ అంతా కూడా కట్ చేసేసుకొని రౌండ్ తిరగాలంటే ఇలా కట్ అయితే చేసుకోవాలండి కొంచెం లైట్గా. ఇంక ఇదంతా కూడా నీట్గా కట్ చేసేసుకొని ఇంకొక కుట్టు పైనుంచి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా పైనుంచి కుట్టుకున్నప్పుడు అండి దీనికి పైపింగ్ వేసుకోవచ్చు, లేమన్నా వర్క్ ఏమన్నా డిజైన్ లాగా కూడా వేసుకోవచ్చు. మామూలుగా కుట్టేసుకుంటే హెమ్మింగ్ చేయడానికి కూడా ఉంటుంది. నేను ఇలా కుట్టుకొని హెమ్మింగ్కి అయితే పైప్ పెట్టేసుకున్నాను. ఇలాంటి బ్లౌజెస్కి అయితే సింపుల్గా ఇలా కూడా వేసేసుకోవచ్చు. పైపింగ్ రెడీమేడ్ అయితే దొరుకుతాయి కదా, అవి వేసుకున్నా నీట్గా ఉంటుంది ఇలా కుట్టేసుకుంటే. ఇంక ఇవంతా కూడా జాయింట్ చేసేసుకుంటున్నా. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్కి అయితే ఇంకా అటు ఇటు జరగకుండా ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇలా అంతా జాయిన్ చేసుకున్నాకండి దీంట్లో ఒక చిన్న టిప్ అయితే ఉందండి. మనం క్లాత్ని అయితే ఎక్స్ట్రా కట్ చేయకుండా దీంట్లో ఉన్న క్లాత్తోనే కింద అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకుంటా నేనైతే. అది కూడా ఎలా చేస్తారనేది చూపిస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇది అంటే క్లాత్ మందంగా ఉన్న బ్లౌ క్లాత్కి అయితేనే బాగుంటుంది అనమాట. పలుచగా ఉంటే మాత్రం వేరే క్లాత్ అయితే వేసేసుకోవాలి. ఇంక ఇదంతా కూడా కట్ చేసేసుకొని కింద ఉన్న క్లాత్ మాత్రం నేను కట్ చేయలేదండి. నేను కటింగ్ చేసేటప్పుడే ఎగస్ట్రా అయితే తీసుకున్నాను అనమాట. క్లాత్ అయితే మందంగా ఉందని చెప్పేసి ఇంకా దీన్నే ఇట్లా ఫోల్డ్ చేసేసి అయితే కుట్టేసుకుంటున్నా, నీట్గా ఉంటుంది. బ్లౌజ్లో మనం కుట్టుకునేటప్పుడు అయితే ఇలాంటి మనకి మనకైతే వర్తిస్తాయండి, బాగుంటుంది అనమాట. ఇంకా మనం బయట కుట్టించినప్పుడు అయితే మామూలుగా క్లాత్ లైనింగ్ క్లాత్ వేసి కుడతారు కదా, నేను ఇలా అయితే నేను ఇలానే కుట్టేసుకున్నానండి. చాలా నీట్గా వచ్చింది, ఏం టెన్షన్ ఏం పడాల్సిన పని లేదు, బాగుంటుందన్నమాట.
సింపుల్గా అయిపోతుంది. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఆ క్లాత్ అనేది వర్క్ వచ్చింది కాబట్టి కొంచెం మందంగా ఉంది, అందుకని కుట్టేసుకున్నా బాగుందనమాట. ఇంకా దీని అయితే ఇలా వేసేసుకున్నాను. నీట్గా అయితే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా వేసేసుకొని హ్యాండ్స్ జాయిన్ చేసుకుని చక్కగా బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. మీకు నచ్చిందో లేదో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మన ఛానల్లో అయితే ఇంకా ముందు ముందు మంచి టిప్స్ అయితే మేము ముందుకు వచ్చేస్తానండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే thank you so much అండి.